ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు గల వార ఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులారాశి వారికి ఈ వారంలో అవివాహిత వ్యక్తుల వివాహాలు ఈ వారంలో స్థిరపడతాయి. కుటుంబంలో అంతా బాగానే ఉంటుంది. ప్రత్యర్థుల ప్రభావం తక్కువగా ఉంటుంది. ఆర్థికంగా సామాజికంగా బలపడతారు. వైవాహిక సంబంధాలు కాస్త విసుగు తెప్పిస్తాయి, కానీ బాగుంటాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపారంలో పెద్ద ఒప్పందాలు ఉండవచ్చు. మీరు మీ ఆరోగ్యం గురించి చాలా శ్రద్ధగా ఉంటారు. దీనివల్ల మీరు కూడా చాలా ఎనర్జెటిక్గా ఫీల్ అవుతారు. మీరు ముఖ్యమైన పనుల్ని ప్లాన్ చేయడానికి బుధ శుక్రవారాలు చాలా శుభప్రదమైనవి. అలాగే ఈ వారం షేర్లు మరియు మ్యూచువల్ ఫండ్ పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వినోదం కోసం చాలా డబ్బు ఖర్చు చేయవచ్చు. అయితే ఆదాయం మరియు వ్యయాల మధ్య పరస్పర సమతుల్యత దెబ్బతినకుండా జాగ్రత్త వహించండి. పాత మూసివేసిన కేసుల్ని తిరిగి తెరవడం మానుకోండి. ఆహారంలో పాత మరియు ఫాస్ట్ ఫుడ్ తీసుకోవద్దు. ఆదివారం కడుపు నొప్పి ఫిర్యాదు ఉండవచ్చు. పిల్లలు చదువుకునేటప్పుడు మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోండి. వ్యతిరేక లింగానికి చెందిన వ్యక్తుల పట్ల మంచి ప్రవర్తనని కొనసాగించండి. మీరు శనివారం పనిలో కొన్ని వింత పరిస్థితుల్ని ఎదుర్కోవలసి ఉంటుంది. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే సోమవారం నాడు పదకొండు బిల్వ ఆకులు, నువ్వులు మరియు చెక్కు చెదరని శివలింగాన్ని సమర్పించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఐదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.